హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి బీరకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. అలాగే ఈ బీరకాయ పచ్చడి ఒక వారం రోజులైతే మనకి నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనకి ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి, చపాతీలోకి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ కిలో బీరకాయలు అయితే తీసుకొని శుభ్రంగా పీల్ తీసుకొని వాటిల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా సన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక వంద గ్రాములు పచ్చిమిర్చిని అయితే ఇలా చిన్న ముక్కలుగా ఇంచుకొని అయితే వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ఒక ఇంచు అల్లం తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసి వాటిల్ని కూడా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత రెండు స్పూన్లు నువ్వులు అయితే వేసుకొని నువ్వులు కూడా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి బీరకాయ ముక్కల్ని ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. ఆ తర్వాత బీరకాయ ఉడికిన తర్వాత అయితే మనము ఒక నాలుగు టమాటాలు తీసుకొని టమాటాలు కూడా మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. ఒక వెల్లుల్లిపాయి, రెండించులు చింతపండు వేసి మిక్స్ చేసుకొని కాసేపు ఆయిల్లో అయితే మగ్గుతాయి. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని కొత్తిమీర కూడా మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి ఒకసారి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఈ వేడికి కొత్తిమీర అనేది బాగా ఉడికినట్టు అయ్యి మగ్గుతుంది. స్టవ్ ఆపేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ మిశ్రమం మొత్తం రోట్లో వేసుకొని సాల్ట్ వేసుకొని మనం దీన్ని అయితే మెత్తగా దంచుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మెత్తగా దంచుకున్న తర్వాత అయితే మనం ఒక గిన్నెలోకి తోడుకోవాలి. పచ్చడి అయితే బాగా మెత్తగా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, అలా వీడియోలో చూపించినట్టు మెత్తగా దంచుకొని ఒక గిన్నెలోకి అయితే తోడుకోవాలి. పచ్చడి తోడుకున్నాక మనం బాండీ పెట్టుకొని బాండీలోకి అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, మినపప్పు వేసుకొని వీటిల్ని బాగా వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసి కరివేపాకు కూడా వేయించుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి ఆ తర్వాత ఈ తాలింపునైతే మనం పచ్చట్లో వేసుకుంటే మనకి ఎంతో కమ్మనైన బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ పచ్చడి మనకి ఇడ్లీ, దోశ, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.